సైదాబాద్ ప్రాంతంలో మేము ఇప్పుడు ఎర్రకుంట అన్న ఈ చెరువు దగ్గర ఇక్కడికి వచ్చినాము. సో దీని మీద ఒక కంప్లైంట్ మాకు స్థానికంగా వచ్చిన కంప్లైంట్ మీద చెక్ చేయడానికి వచ్చినాము. సో ఇది ఒక చెరువు కుంటని కబ్జా అవుతున్నది, దాదాపు ఐదు ఎకరాలు ఆరు ఎకరాల పైన ఉన్నటువంటి చెరువు కుంట కబ్జా అవుతుందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినారు. చెక్ చేసినప్పుడు దీనికి రైవల్ వాదన కూడా ఉన్నది, అంటే దాని కౌంటర్ వాదన కూడా ఇది చెరువు కుంట కాదు, ఇది మా పట్టా భూములు అని చెప్పేసి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఇది అన్ని రికార్డ్స్ని పరిశీలిస్తాము, అన్నింటినీ కూడా పాత హిస్టారికల్ డేటా అంటే మా దగ్గర ఉన్నటువంటి దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలు వంద సంవత్సరాల క్రితం ఉన్న డేటాలు కూడా విలేజ్ మ్యాప్ నుంచి మనం ఇది సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్స్, దీంతో పాటు ఇంకా ఇది మా దగ్గర ఉన్నటువంటి శాటిలైట్ డేటా, రెవెన్యూ రికార్డ్స్ అన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఒక దీనికి వస్తాము. బట్ హైడ్రాలిక్ ఫీచర్స్ అంటే చూడంగానే హైడ్రాలిక్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, అంటే ఒక చెరువు కట్ట, దానికి మళ్ళీ ఒక అలుగు అంటే వెయిర్ ఉంటుంది, సర్ప్లస్ వెయిర్ ఉంటుంది, ప్లస్ దాంతోపాటు రివెట్మెంట్ అంటే మనకి ఆ స్టోన్ పిచ్చింగ్ చేస్తారు బండికి. సో ఇట్లా కొన్ని బేసిక్ హైడ్రాలిక్ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట దీనికి ఉండాల్సిన అన్నీ కూడా. బట్ ఏదేమైనా కానీ కూడా ఒకసారి మొత్తం మేము లోతుగా చేసి చెరువు అనేది నిర్ధారణ ఫస్ట్ చేస్తాము. చేసిన తర్వాత నెక్స్ట్ దాన్ని డెవలప్ చేయడానికి కూడా త్వరలో దీని మీద చేస్తాము. ఇది కూడా ఒక బతుకమ్మ కుంట స్థాయిలో చేసేదానికి హైడ్రా ప్రభుత్వ సహకారం తీసుకొని చేయడానికి కూడా మేము చేస్తాం. ల్యాండ్ ఆరున్నర ఎకరాలు అంటున్నారు, అది కూడా తీసుకుంటాం. డేటా అంతా కూడా తీసుకొని ఎఫ్టీఎల్ దాకా అంతా కూడా తీసుకుంటాం.
ఈ ఫిర్యాదు ఎవరు చేసేది? ఫిర్యాదు ఎవరు చేసేది? ఫిర్యాదు
ఫిర్యాదు ఎవరు చేస్తే నీకెందుకు?
రిపోర్టర్ సార్ తెలవాలి కదా.
నీకు ఎవరు చేసినా కానీ ఫిర్యాదు మాకు వచ్చి లే మేము చెప్ మనం
ఇప్పుడు బోత్ are పార్టీస్ అని తెలవాలి కదా.
ఒక సొల్యూషన్ సార్.
ఫండ్స్ ఏమన్నా తీసుకొని చూస్తాను, నేను చూసి నేను గవర్నమెంట్తో కూడా డిస్కస్ చేస్తాను.
ఓకే, తప్పకుండా
చేసి మనం తప్పకుండా ఇది ఈ లొకాలిటీలో ఒక చెరువు తయారు చేద్దాం.
సార్, ఓల్డ్ సిటీలో ఒకటి చేసినట్టుంటుంది మీరు.
లేదు చేద్దాం, తప్పకుండా చేద్దాం, మన ప్రయారిటీ కూడా.
ఈ యాకత్పుర అసెంబ్లీ
ఎందుకంటే ఇప్పుడు మాకు సైదాబాద్ అండ్ బట్ మాకు కనబడుతున్నటువంటి బేసిక్ అంటే కనబడుతున్న కళ్ళతోడు కనబడుతున్న దాన్ని బట్టి అది చెరువు అనేది చాలా స్పష్టమవుతున్నది. బట్ దాన్ని మేము రేపు చేస్తాం. దాన్ని ఏంటంటే మేము మా దాన్ని
Sir Yakutpura, Malakpet and L B Nagar three assemblies cover చేస్తారు.
Yakutpura.
ఈ క్యాచ్మెంట్ అంతా ఫ్లడ్డింగ్ అయిపోతుంది అండి దీంతో. ఇప్పుడు వాటర్ అంతా ఇటు వస్తుంది అన్నమాట.
మెయిన్ అది కూడా సార్, ఇక్కడ వాటర్ వచ్చిందంటే ఇది మొత్తం దాదాపు ఒక మోకాళ్ళ నడుము దాకా మొత్తం స్టాగ్నెంట్ అయిపోతుంది.
అదే అదే ఇదంతా మీకు ఇక్కడికి వచ్చేస్తుంది. మేము అది చేస్తాం ఇమ్మీడియట్గా
ఇదంతా క్లోజ్ చేసేసినందుకు ఇదంతా స్టాగ్నెంట్.
గ్రౌండ్ వాటర్ కూడా మస్తు వస్తుంది సార్.
పోతాయి. యాకత్పుర కానీ, చౌని కానీ, అవి కానీ, ముస్లిమ్స్ ఏరియా కానీ ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోతాయి సార్. అసలు ఇది లేనే లేదు సార్. ఇది ఆడికెళ్ళి పట్టుకుంటే ఇక్కడ వరకు మొత్తం మట్టి మట్టిదే సార్.
అవినాష్ అన్న
పోతుందా సార్ ఇట్లా?
అన్ని ఆబద్ధాలు వస్తుండే కూడా.
వర్షం నడుస్తుంటే కూడా లోపల చేయొచ్చు. లోపల అంటే ఇది ఇప్పుడు లేదు ఇది. సో వీళ్ళు శిఖం పట్టా ఉన్న వాళ్ళకి వాళ్ళకి తర్వాత వాళ్ళు ఏమన్నా కంపెన్సేషన్ కూడా తీసుకోవచ్చు.
ఇక్కడ ఏం లేదు.
లేదా తెలుస్తుంది అండి మాకు, అంత అమాయకంగా ఉంటుంది. కానీ మేము హైదరాబాద్లో వంద పద్ధతుల్లో చెక్ చేస్తాం. అంతా పెడతాము, మీ దగ్గర చూపిస్తాం.
ఇంకోటి ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ వన్ కాసార పానీలు కూడా పట్టదారులు అన్నీ వచ్చినాయి సార్.
కుంట అన్నం లేదు సార్ అప్పుడు.
చెరువు అని లేదు.
ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ కుంట అని లేదు కదా.
సేతువారు అట్లా ఏమో ఇట్లా వేసినారా? అంటే మనం ఇప్పుడు మనం పెట్టిన
ఇది మొత్తం ఎర్రకుంట చెరువు.
ఓ,
దీని కింద ఉండేటటువంటి ఫీల్డ్స్ దీని దీ- దీని కింద కనీసము ఒక యాభై ఎకరాలు ఉంటుంది సార్.
అదే ఏ, ఇది- ఇది అర్థమైపోతుందండి, చెరువు క్యారెక్టరిస్టిక్స్ క్లియర్ కనబడుతున్నాయి కదా.
ఇది అప్పుడు పండి ఇది ఇప్పుడు రెసిడెన్షియల్ ఏరియా.
ఓ అచ్చా, ఇక్కడే ఉంటారు వారు. ఆహా.
ఇది వాళ్ళది.
నేను ఇది మనం నేను ఇమీడియట్గా నేను ఇది పెట్టి దీన్ని కొంచెం ప్రయారిటీలో తీసుకుంటాం, తీసుకొని చేస్తాం.
చెరువుల పొల్యూషన్ వల్ల.
Okay, right.
Thank you sir.